మనకి అదృష్టకాలం వచ్చేటప్పుడు మనకి జరగబోయేటటువంటి లక్కి కనిపించే సింబల్స్ ఏంటి, ఎలాంటి చిహ్నాలు మనకి కనబడతాయి అంటే, ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ వల్ల మనం ఎంతో కష్టాలు పడుతూ ఉంటాం. ఇక త్వరలో మనకి పాజిటివ్ ఎనర్జీ రాబోతుంది, మనకి శుభాలు జరగబోతున్నాయి. అప్పుడు కొన్ని సంఘటనలు చెప్పారు. ఒక ఆవు ఎదురుకుండగా వస్తుంటే మన ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మనకి త్వరలో ధనం రాబోతోంది అని అర్థం. అలాగే మనం ఎక్కడికైనా వెళ్తుంటే పాములు కల్లోకి వచ్చినాయి అనుకోండి, లేదా పాములు ఎదురొచ్చినాయి అనుకోండి, పాములు ఎదురొచ్చినా సరే, పాములు కనబడినా సరే శుభసూచకం, త్వరలో మనకి మంచి జరగబోతోంది అని. అలాగే మన ఇంట్లో కనుక పిల్లి పిల్లల్ని పెట్టినట్లయితే అది కూడా త్వరలో మనకి ఐశ్వర్యాన్ని ఇవ్వబోతోంది అని. అలాగే ఈ యొక్క గబ్బిలాలు మన ఇంట్లో నెస్ట్ని అంటే తమ యొక్క అవి ఉండేటటువంటి గూడిని కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే అక్కడ కూడా మనకి త్వరలో అదృష్టం కలగబోతోంది అని అర్థం. అలాగే మనకి మనం ఇలా నడుస్తూ ఉంటాం కదా, నడుస్తున్నప్పుడు ఏ చెట్టు కింద అయినా ఉన్నాం అనుకోండి, మన తల మీద పిట్టలు ఏ పిట్ట అయినా సరే పర్వాలేదు, అవి రెట్టలు వేసినాయి అనుకోండి, మనకి త్వరలో మన జాతకం మారిపోబోతోంది అని అర్థం. అలాగే మనకి చక్కగా డాల్ఫిన్స్, లేడీ బగ్స్ అంటే మనకి ఈ యొక్క తేనెటీగలు ఇలాంటివన్నీ కూడా మన ఇంట్లోకి వస్తున్నాయి అనుకోండి, ఇవన్నీ కూడా మనకి చక్కగా మంచి జరగబోతోంది అని అర్థం. అలాగే మన యొక్క ఎడమ చెయ్య ఇలా షేక్ అవుతుంది అనుకోండి, ఫింగర్స్ కదులుతుంటే ఆ అదురుతున్నప్పుడు అది అదృష్టాన్ని మనకు తెచ్చిపెట్టబోతోంది అని సింబల్. అలాగే మనకి బటర్ఫ్లై, సీతాకోక చిలుక మన ఇంట్లోకి మనకు వచ్చినా, మనం ఎదురు వెళ్తుంటే ఎదురొచ్చినా మనకి త్వరలో ధనప్రాప్తి కలగబోతుంది, శుభం కలగబోతోంది అని అర్థం. అలాగే మనము బట్టలు వేసుకునేటప్పుడు కొన్ని కొన్ని సార్లు మనం పొరపాటున మనం రాంగ్ వేలో వేసేసుకుంటాం, తిరగేసి వేసేసుకుంటాం బట్టలు. అటువంటి బట్టలు మనకి జరుగుతున్నప్పుడు అలా వేసుకున్నప్పుడు త్వరలో మనకి మంచి జరగబోతోంది అని అర్థం. అలాగే మన డేట్ ఆఫ్ బర్త్ని కనుక మనం కౌంట్ చేసుకుంటే 8 వచ్చినా సరే మనకి అదృష్టం పట్టబోతోంది అని. అలాగే మనకి పాములు కల్లోకి వస్తేనా, పాములు ఎదురొచ్చినా అంటే మోర్ పాయిజనస్ కనబడితే చాలు, ఎంత విషపురుగులు, ఎంత విషమైనటువంటి నాగుపాములు ఇలాంటి పాములు కనుక మనకు కనబడితే అవి ఎక్కువ అంత శుభాలు మనకు కలుగుతాయి, అంత ఎక్కువ ధనప్రాప్తి మనకి త్వరలో కలుగుతుంది అనేది అది ఒక ఇదనమాట. అలాగే మనము స్పైడర్ మీద అంటే ఈ యొక్క సాలిగూడలు ఏర్పాటు చేస్తాయి కదా, అక్కడ మన యొక్క మొదటి అక్షరము, మన యొక్క ఆ పేరులో ఉన్నటువంటి ఒక మొదటి అక్షరం కనుక ఆ సాలిగూడులో మనం కనుక చూసుకుంటే మనకి త్వరలో శుభాలు కలగబోతున్నాయి, ధనప్రాప్తి రాబోతోంది అని. అలాగే సూర్యుడు భగభగమండేటటువంటి సూర్యుడు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి వర్షాల చినుకులు వస్తాయి, అప్పుడే ఇంద్రధనస్సు ఏర్పడుతుంది. అలాంటి వర్షంలో ఎండ సూర్యుడు ఉండగా ఒక పక్క ఈ వర్షాలు పడుతూ ఉంటాయో అప్పుడు ఇది కూడా మనకి శుభప్రదం, త్వరలో మన జాతకం మారుతోందని. అలాగే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే పాలు కానీ నీళ్లు కానీ మనకి ఎదురొస్తే అది శుభ సూచకం. అలాగే మనకి వెదురు కర్రలు కనబడిన, పళ్ళ మీద పళ్ళు వచ్చిన ఇవన్నీ కూడా అదృష్టాలే. ఆ తర్వాత కప్పలు మనకి కనబడినా సరే అదృష్టాలే. ఈ విధంగా ఇవన్నీ కూడా మనము కలలోనే కాకుండా మనం బయటకు వెళ్ళినప్పుడు మనకి ఇవి అనుకోకుండా మనకి ఎదురైనప్పుడు ఖచ్చితంగా మన యొక్క జాతకం మారుతుంది, మన యొక్క బ్యాడ్ లక్ పోయి లక్ మనకి ఫేవర్ చేస్తుంది, అదృష్టం రాబోతోంది, త్వరలో మనకి డబ్బు రాబోతోంది అని అనడానికి ఇవే చిహ్నాలు అన్నమాట. శుభమస్తు.